అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D6 news channel .at. ఇది మీ గలం. ఈరోజు మన hanumanjunction పోలీస్ స్టేషన్లో 2 SI Lakshmi నరసింహ మూర్తి గారితో ఉన్నాం. ఒకసారి సార్ దగ్గరికి వెళ్ళి వినాయక చవితి గురించి వివరాలు ఏంటో, మండపాలు ఎక్కడ పెట్టాలి ఏంటి, డీజే సెటప్ కానీ ఊరేగింపు రెస్ట్రిక్షన్స్ ఏంటి, సేఫ్టీ మెథడ్స్ ఏంటో ఒకసారి సార్ని మనం వివరాలు అడిగి మనం తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి.
బాపులపాడు మండల ప్రజలందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు లక్ష్మీ నరసింహమూర్తి, hanumanjunction SIగా పనిచేస్తున్నాను. అయితే ఈ గణేష్ ఉత్సవాలకు సంబంధించి ఈ పండిల్స్ ఏర్పాటు చేసుకునే వాళ్ళు కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు ఏంటనేది తెలుసుకుని దానికి అనుగుణంగా పండిల్స్ ఏర్పాటు చేసుకుని కూడా ప్రజలంతా కూడా చక్కగా వినాయక చవితి కార్యక్రమాన్ని జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అయితే ఇందులో పండిల్స్ ఏర్పాటు చేసుకోవాలనుకునే వాళ్ళు ముందుగా ఆ వినాయక చవితి ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసుకోవాలి. ఇందులో ఈ కమిటీలో అందరూ కుర్రోళ్ళు, ఏజ్ అబౌట్ ఒక 30 లోపు వాళ్ళు ఉండేలాగా చూసుకోవడం కంటే అందులో సగం సగం 10 మంది లేకపోతే 11 మంది మనకి ఉత్సవ కమిటీ ఉంటే సగం మినిమం 5గురు పెద్దవాళ్ళు ఉండాలి. అంటే ఒక 45-50 సంవత్సరాల వాళ్ళు ఉండాలి. ఎందుకు ఇది చెప్తున్నానంటే ఎవరైనా ఏ చిన్న ఇష్యూ జరుగుతూ ఉంటే ఆపడానికి వెళ్తే కుర్రాళ్ళు వెళ్ళి ఆపితే వాళ్ళ కంట్రోల్ అవ్వరు. సో అదే పెద్దవాళ్ళు వెళ్ళి ఆగండి అబ్బాయి అని చెప్పి ఆపితే కంట్రోల్ అవుతారు. ఏం జరిగిందో తెలుసుకుని వాళ్ళు దానికి సంబంధించిన నిర్ణయం తీసుకోవచ్చు. సో ముందుగా కమిటీ ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈ పండిల్స్ ఏర్పాటు చేసుకున్న వాళ్ళకి ఇంకొక ముఖ్యమైన నియమం ఏంటంటే ఖచ్చితంగా పండెల్లో ఒక సీసీ కెమెరా పెట్టుకోవాల్సిందే, ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే ఆ పండిల్లో ఆ కార్యక్రమం కోసం పండిలు ఏర్పాటు చేసుకున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, రకరకాల వాళ్ళు వస్తారు, బయట వాళ్ళు వస్తారు, లోకల్ వాళ్ళు వస్తారు, మన వాళ్ళు బయట వాళ్ళు అందరూ వస్తారు. సో ఇవి వచ్చినప్పుడు అక్కడ ఏ చిన్న అంటువాడు ఇన్సిడెంట్ జరిగినా ఇబ్బంది. సో అందుకని సీసీ కెమెరా ఉంటే 24/7 మానిటరింగ్ ఉంటుంది. మనం ఏం జరిగినా దాంట్లో చూసుకుని ఏం జరిగింది అనేది మనం ఒక నిర్ణయానికి రావచ్చు. అందుకని సీసీ కెమెరా అనేది మస్ట్ అండ్ షుడ్గా ఇన్స్టాల్ చేసుకోవాల్సింది. తర్వాత ఈ ఎవరైతే మన కమిటీ వాళ్ళు ఉన్నారో ఈ కమిటీ వారు పోలీసు వారు ఏర్పాటు చేసినటువంటి ganeshutsav.net అని చెప్పి ఒక సైట్ ఒకటి ఏర్పాటు చేశారు. దాంట్లో మీరు ఎన్రోల్ చేసుకుని మీ పండల్స్కి సంబంధించిన సింగిల్ విండో పర్మిషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పర్మిషన్ తీసుకున్న తర్వాత ఒక QR code generate అవ్వడం, ఆ QR code వాళ్ళ దగ్గర మా దగ్గర కూడా ఉంటుంది. వన్స్ మేము వెళ్ళి ఆ పండిల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ QR code scan చేస్తే అక్కడ ఎవరెవరు అందులో కమిటీ మెంబర్లు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మాకు వస్తాయన్నమాట. సో దీన్ని బేస్ చేసుకుని మేము మానిటరింగ్ ఈజీ అవుతుంది.
సో అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సౌండ్ సిస్టమ్కి సంబంధించి సౌండ్ సిస్టమ్ డీజేస్ అయితే అలౌ చేయట్లేదు. డీజే సిస్టమ్స్కి ఎవరు కూడా డబ్బులు ముందుగా ఇచ్చేసి వృధా పోవద్దు. డీజే సిస్టమ్స్ అలౌ చేయట్లేదు. నార్మల్ సౌండ్ బాక్సులు మాత్రమే అలౌ చేయబడతాయి. మైకులు కానీ నార్మల్ ఇవి కానీ అది కూడా విత్ పర్మిషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. సో డీజే పెట్టుకుని ఏదో మద్యం సేవించి డ్యాన్స్ చేసుకోవడానికి అయితే మనం కార్యక్రమం చేయట్లేదు కాబట్టి అది ముందుగా తెలుసుకుని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి ఈ 9-10 రోజులు జరిగే ఉత్సవం అంతా ఒక ఎత్తు, నిమజ్జనం రోజు ఒక ఎత్తు. ఈ నిమజ్జనానికి సంబంధించి కమిటీ మెంబర్లు ముందే ఒక నిర్ణయానికి వచ్చి రూట్ ఒకటి నిర్ణయించుకోవాలి. మన విగ్రహం పలానా చోట ఉంది, మన పండేలు పలానా చోట ఉంది, ఇక్కడ నుంచి ఎటెటు వెళ్తున్నాము, ఊరేగింపు ఎటెటు తిరిగి నిమజ్జనం ఎక్కడ జరుగుతుంది అనేది రూట్ ఆ ముందే మీరు అప్లై చేసుకున్నప్పుడు ఇచ్చేయాల్సి ఉంది. అలా ఇవ్వకపోతే పర్మిషన్ రిజెక్ట్ చేయబడుతుంది. ఎందుకనంటే ఆ రోజుకి ఆ రోజు మేము ఎక్కడో అక్కడ ఒక రోడ్డు ఉందండి, ఇక్కడ మావాడు ఉన్నారు, అక్కడ మావాడు ఉన్నారు అని చెప్పి అటు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అప్పుడు ఆర్గ్యుమెంట్ జరగడం, అక్కడికి వద్దని వీళ్ళు, ఇక్కడికి వద్దని వాళ్ళు వస్తూ ఉంటారు. సో ముందే మీరు ఒక రూట్ ఇచ్చేసి, రూట్ మ్యాప్ ఇచ్చేస్తే దాన్ని మేము వెరిఫై చేసి అవునా కాదా చూసుకుని మీకు యాక్సెప్ట్ చేస్తాం. సో అది వైలేట్ చేయడానికి లేదు. Then ఆ తర్వాత రూట్ మ్యాప్లో ఎప్పుడైతే మీరు ఏదైనా సౌండ్ సిస్టమ్ పెట్టుకున్నా ఏదైనా సరే మీ విలేజ్ వరకు మాత్రమే అలౌ చేయబడితే, అక్కడ మీ విలేజ్ ఎప్పుడైతే మీ విలేజ్ బార్డర్ దాటుతుందో అప్పుడు ఆ సౌండ్ సిస్టమ్ అంతా క్లోజ్ చేసి ఓన్లీ ఐడల్ మాత్రమే నిమజ్జనాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. తర్వాత నిమజ్జనం జరిగే దగ్గర మనకి నీరు ప్రవాహం ఎక్కువగా ఉంది. ఈ మధ్య వర్షాలు కాబట్టి నీరు ప్రవాహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కడైనా సరే చెరువుల్లో కానీ లేకపోతే కాలువల్లో కానీ మనం నిమజ్జనం చేసే ప్రదేశంలో నీరు ఎక్కువగా ఉంది కాబట్టి మనం అక్కడ ఈతగాళ్ళు ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ నేను నేనని దిగి ఎవరో ప్రమాదానికి గురయ్యే ప్రయత్నాలు చేయొద్దు. తగిన జాగ్రత్తలు తీసుకుని మాత్రమే నిమజ్జనానికి వెళ్ళాలి. సో ఈ నియమాలన్నీ పాటిస్తూ మనకి బాపులపాడు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చక్కగా అన్ని నియమాలు పాటిస్తూ ఉత్సవాలు జరుపుకుంటారని ఆశిస్తూ క్లోజ్ చేస్తాం.
సార్ సార్ ఇప్పుడు ఊరేగింపు టైంలో ఒకేసారి మామూలుగా మనం మ్యాక్సిమం బుధవారం పండుగ వచ్చింది, మ్యాక్సిమం ఆదివారం ఆల్మోస్ట్ అన్ని విగ్రహాలు ఊరేగింపు వెళ్తాయి. మీ పరిధిలో మీరు డ్రోన్స్ లాంటివి ఏమైనా ప్లాన్ చేస్తున్నారు?
ఇప్పుడు మానిటరింగ్ అంతా కూడా డ్రోన్ కెమెరాస్తోనే మానిటర్ చేస్తున్నామండి. ఊరేగింపు, ఎంటైర్ ఊరేగింపు డ్రోన్స్తో మానిటర్ చేస్తాము. ఇప్పుడు దీంట్లో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అన్నీ ఒకే రోజు వస్తాయి, దగ్గర దగ్గరలో వస్తూ ఉంటే ఎక్కువ ఆడ్ డేస్లో ఊరేగింపులు జరుగుతుంటాయి కాబట్టి మేము ఇప్పుడు ఏంటంటే ఈ కమిటీ మెంబర్ల దగ్గర నుంచి అండర్టేకింగ్ లెటర్ ప్లస్ వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తున్నాం. కమిటీ మెంబర్లను బైండ్ ఓవర్ చేస్తున్నాం. ఒక 5 లక్షల రూపాయలకి బైండ్ ఓవర్ చేస్తాం. ఏ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకపోతే వాళ్ళకి మేము బైండ్ ఓవర్ చేసిన దానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
కానీ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకని మేము ఆ బైండ్ ఓవర్కి సంబంధించిన ఫోర్ఫిట్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు మేము ఎవిడెన్స్ పెట్టాలి కాబట్టి డ్రోన్ కెమెరాస్తో మానిటరింగ్ జరుగుతుంది.
ఈ ఊరేగింపు సమయంలో కొంచెం ఆల్కహాల్ తీసుకొని మద్యం సేవించి మహిళలను కానీ పిల్లల్ని, యూత్ని కానీ ఏమన్నా ఆడపిల్లల్ని ఇబ్బంది పెడితే అన్ని చర్యలు తీసుకుంటారు.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా చర్య తీసుకుంటాము. అందుకే ఇప్పుడు ఈ ఏదైతే కమిటీ వారిని బైండ్ ఓవర్ చేస్తున్నామని చెప్తున్నామో ఇవన్నీ కూడా వాళ్ళు బాధ్యత తీసుకుంటానంటేనే మేము పర్మిషన్ ఇస్తున్నామండి. అది వారి బాధ్యత. అది మేము అందుకని అంటున్నాం, వాళ్ళు బాధ్యత తీసుకున్నప్పటికీ ఏదైనా జరిగితే, అంటువర్డ్ ఇన్సిడెంట్ జరిగితే పక్కాగా వాళ్ళు చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం.
ప్రతి మండపానికి మీరు విజిట్ చేస్తారు?
ఖచ్చితంగా ప్రతి పండుగలు విజిట్ చేయడం జరుగుతుందండి. అక్కడ ఎటువంటి ప్రికాషనరీ మెజర్స్ తీసుకున్నారు, ఏమన్నా తీసుకోవాల్సిన ఇంకా మిగిలి ఉన్నాయా అనేవి, అక్కడ నైట్ ఎవరు ఐడియల్ మన విగ్రహం దగ్గర పండెల్లో నైట్ ఎవరన్నా ఉంటున్నారా లేదా, ఇవన్నీ కూడా ఫ్రీక్వెంట్ చెకింగ్స్ జరుగుతాయండి. ప్రతి పండెలు కూడా విజిట్ చేయడం జరుగుతుంది.
సార్, ఎస్ఐ లక్ష్మీ నరసింహమూర్తి గారి దగ్గర నుంచి వినాయక చవితి పండుగ గురించి సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా ప్రజలు?
100% భక్తి శ్రద్ధలతో చేసుకునే భక్తులందరికీ కూడా మా తరపు నుంచి పూర్తి సహకారం ఉంటుందండి. ఎవరైతే సమాజానికి ఇబ్బంది లేకుండా, అక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఇబ్బంది లేకుండా పండుగ చేసుకుంటారో వాళ్ళకి 100% సహకరిస్తాం. అలా కాకుండా ఇల్లీగల్ థింగ్స్ ఎవరైతే చేయాలని చూస్తారో, గొడవలు ఇటువంటివి చేయాలని చూస్తారో వాళ్ళని అదేవిధంగా చట్టపరంగా ఖచ్చితంగా వాళ్ళని శిక్షిస్తాం.